ఎంతో అపారం ఓహో యజ్ఞం శ్రేష్టతమ కార్యం. ఆది ఋషుల పరిశోధన ఫలితం ఈ స్వాహ. ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం దేవస్య లక్కని కళ్ళద్దాలు చూస్తాడు, చెలదని భగవంతుడు స్వః తత్సవితుర్వరేణ్యం ధియో యో నః ప్రచోదయ. ఓం భూ స్వాహ అనండి గట్టిగా. ఇదమగ్నయే జాతవేదసే ఇదన్న మమ వేజనాత వేదసే ఇదన్న మమ. రెండవది ప్రజయా పశు జయించదు. అబద్ధం ఎప్పుడు ఏమైతే గుర్తున్నారా? మొదలు పూల బాటల, చివరి లోపల పతనము, అబద్ధానికి సత్యము. ఇది స్వాహ. ఇదమగ్నయే అంగిరసే ఇదన్న. ప్రతిదీ కూడా ప్రశ్న వేసుకోవాలి. మనం ప్రశ్న వేసుకుంటేనే మనకు సమాధానం కోసము ప్రవేశం జరుగుతుంది, లేకుంటే జరగదు. దీన్ని తర్కం అంటారు, జిజ్ఞాస అంటారు దీన్ని. కాబట్టి భగవంత్ కన్నా సూక్ష్మమైంది త్రుటి. త్రుటిలో ప్రభావం తప్పింది అంటారు కదా, అంటే క్షణం కన్నా ఇంకా తక్కువ సమయం. ఎట్లా లెక్క బట్టి మనము అంటే భగవంతుడు సృష్టి ఆది లోపల మానవ సృష్టించిన తర్వాత, మానవుని సృష్టించిన తర్వాత అతని ద్వారానే మనము జీవిస్తున్నాము, సృష్టి నడుస్తున్నది. అది యజ్ఞము. కాబట్టి నేను కూడా యజ్ఞము. చతుర్యుగము సమయం 43,20,000 సంవత్సరాలు, 43,20,000 సంవత్సరాలు ఇంటూ 1000 అంటే 200 కోట్ల పైన సృష్టి ఇంకా ఉంటుంది. మనం ఆశావాదులు, మన లెక్క జ్యోతిషం ఎంత లెక్క అయిపోయింది చూడండి. జ్యోతిషం వైవస్వత మన్వంతరం, ఏడో మన్వంతరం ఇది. ఏడో మన్వంతరం లోపల 28 కలియుగం. ఇటువంటి 27 జరిగిపోయినాయి. త్రేతాయుగాలు, ద్వాపారాలు, సత్యములు జరిగిపోయినాయి. ఇది 28. ఇంకా 40 పైన ఇటువంటి 126 సృష్టి ఉత్పన్నమై ఇప్పటికి 196,853,000.
మరి నేడు రెంజల్ గ్రామంలో సరస్వతి కలానిలో మరి గౌరీ సుత గణేష్ మండలి ఆధ్వర్యంలో నేడు మరి గణేష విఘ్నేశ్వర యొక్క మరి హోమం జరపబడ్డది. హోమ కార్యక్రమంలో ఆ యొక్క యజ్ఞాల వద్ద 20 జంటలు కూడా పాల్గొనడం జరిగింది. మరి అంతేకాకుండా దానితో పాటు నేడు మరి గౌరీ సుత గణేష్ మండలి యొక్క సభ్యుల ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతున్నది. మరి రెంజల్ గ్రామ ప్రజలందరికీ శుభాకాంక్షలు, వినాయక యొక్క శుభాశీస్సులు తెలియజేస్తున్నాము. మరియు మా గణేష్ మండలి కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ఆ విఘ్నేశ్వరుడి ఆశీస్సులు కలకాలం ఉంటాయని మా సరస్వతి కళాని యొక్క గౌరీసుత గణేష్ మండలి తరపున అందరికీ శుభాభివందనాలు తెలియజేసుకోవడం జరుగుతుంది. మరి అంతేకాకుండా చిన్నప్పటి నుంచి జరిపిన 20-21 సంవత్సరం ఇంచుమించు 20-21 సంవత్సరం నుంచి కార్యక్రమం చిన్నగా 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 పెరుగుతూ ఒక్కొక్క అడుగుతో మొదలై నేటి వరకు మరి అతి బ్రహ్మాండంగా ఈరోజు కనీసం యజ్ఞంలో 25 జంటలు 100 మంది మరి పురోహితులతో బ్రహ్మాండమైన యజ్ఞ కార్యక్రమం అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుంది. విచ్చేసి అన్నప్రసాదాలు స్వీకరించి మా విఘ్నేశ్వరుడి ఆశీస్సులు పొంది సరస్వతి కళని మరి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు, విఘ్నేశ్వర శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాము. బోలో విఘ్నేశ్వర భగవానికి
జై.